అరగని ఆహారం తిన్నా, పొట్ట పట్టకుండా లాగించేసినా, పప్పు ఎక్కువగా తిన్నా, ఇంకా ఇలాంటి అనేక సందర్భాల్లో మనకు గ్యాస్ ట్రబుల్ వస్తూ ఉంటుంది. అది వస్తే ఎంతటి ఇబ్బందిగా ఉంటుందో అందరికీ తెలిసిందే. ఒక పట్టాన పోదు. అనేక రకాల సౌండ్స్ పొట్టలో నుంచి వెనుక నుంచి వస్తూ ఉంటాయి. గ్యాస్ అంతా బయటకు పోతుంది. అయితే గ్యాస్ ఫామ్ అయితే సౌండ్స్ రావడం మామూలే. కానీ కొన్నిసార్లు బాగా ఆకలిగా ఉన్నప్పుడు లేదంటే కడుపులో ఏం లేకపోయినా పొట్ట నుంచి చిత్రమైన సౌండ్స్ వస్తూ ఉంటాయి. ప్రధానంగా గర్ణం అనే సౌండ్ వినిపిస్తుంది. అయితే ఇలా సౌండ్ ఎందుకు వస్తుందో మీకు తెలుసా? దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా మన నోటి నుంచి మొదలయ్యే ఆహారనాళం జీర్ణాశయం మీదుగా సాగి చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగులు, పాయువుతో ముగుస్తుంది. అయితే ఇదంతా ఒకటే నాళమైన మధ్య మధ్యలో వంపులు తిరుగుతూ ఒక్కో చోట చిన్నగా, ఒక్కో చోట పెద్దగా ఉంటుంది. అలా ఉన్న నిర్మాణంలో నుంచి మనం తిన్న ఆహారం, ద్రవాలు, ఇతర వాయువులు నెమ్మదిగా కదులుతూ ఉంటాయి. అందుకు ఆ నాళం లోపలి వైపు ఉన్న కండరాలు సహాయం చేస్తాయి. అయితే ఆహారమంతా అలా ముందుకు కదులుతూ ఉన్నప్పుడు ఒక్కోసారి దానిపై కొంత ఒత్తిడి పడుతుంది. ఆ సందర్భంలో పలు రకాల వాయువులు విడుదలవుతాయి. అయితే ఆహారమంతా చిన్న ప్రేగుల నుంచి పెద్ద ప్రేగులకు వెళ్లి జీర్ణాశయం మొత్తం ఖాళీ అయినా కొన్ని వాయువులు అలాగే ఉంటాయి. అవే అలాంటి గర్రం అనే సౌండ్ చేస్తాయి. సాధారణంగా ఈ వాయువులు ఎక్కువగా చిన్న ప్రేగుల్లో ఉత్పత్తి అవుతాయి. అలా ఉత్పత్తి అయిన వాయువులే మనకు ఆకలిగా ఉన్నప్పుడు బయటకు వెళ్లాలని ప్రయత్నించి ఆ క్రమంలో శబ్దాలు చేస్తాయి. అయితే మనం మళ్ళీ ఆహారం తీసుకునేంత వరకు గంటకొకసారి 10 నుంచి 20 నిమిషాల వరకు ఈ వాయువులు అలా సౌండ్ చేస్తూనే ఉంటాయి. అది కడుపు నుంచి శబ్దాలు రావడం వెనక ఉన్న అసలు విషయం.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.